హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం హ్రీం ధూం దుర్గాయ నమః, శ్రీమాత్రే నమః. Welcome to back channel friends. ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఒక వంట చూపిస్తున్నానండి. వంకాయ టమాటా కూర, దోసకాయ పచ్చి ముక్కల పచ్చడి. చూడండి, మొన్న బీరకాయ కూరను బీరకాయ పచ్చడి సూపర్గా ఉంది. ఇంకా ఉంది పచ్చడి కొంచెం. మళ్ళీ ఈరోజు కూడా మా కోడలు పచ్చడి చేయమంది. దోసకాయ ముక్కల పచ్చడి చేస్తున్నాను, రోటి పచ్చడి. ఫ్రెండ్స్, ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వచ్చేసేద్దాం రండి. పచ్చిమిరపకాయలు టమాటాలు ఫ్రెండ్స్. ఇగో ఒక గుప్పెడు పచ్చిమిరపకాయలు, మూడు టమాటాలు వేసి మగ్గ పెడుతున్నాను ఫ్రెండ్స్. సరిపోయినంత నూనె వేసుకొని మగ్గబెట్టాలి. నూనె తగ్గితే రుచిగా ఉండదు ఫ్రెండ్స్. అదే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వంకాయ టమాటా కర్రీ చేద్దాం ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నేను చూ నేను చూపించే అమృతవాణి. హాయ్ ఫ్రెండ్స్, తాలింపు గింజలు వేసేద్దాం. ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ కోసావా?
రెండు.
రెండు ఉల్లిపాయలు కోసుకో. రెండు ఉల్లిపాయలు కోసింది ఫ్రెండ్స్. ఆ ముక్కలు వంకాయ ముక్కలు తక్కువ ఉండే, కొంచెం కర్రీ పెంచుకుందామని. టమాటాలు ఒక నాలుగు టమాటాలు కోసింది, రెండు పచ్చిమిరప రెండు మూడు పచ్చిమిరకాయలు కోసింది. ఈ అర కేజీకి రెండు మూడు కాయలు తగ్గినాయి వంకాయలు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉల్లిపాయలు కొంచెం మగ్గినాయి, ఎక్కువ అవసరం లేదు, ఒక వన్ మినిట్ అట్లా గ్యాప్తో వేసేయచ్చు. ఇంకా టమాటాలను పచ్చిమిర్చి ముక్కలు వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి కొంచెం మెత్తబడినిచ్చి వంకాయలు వేస్తాను, చూస్తూనే ఉండండి. దోసకాయ ముక్కలు ఫ్రెండ్స్, మూడు దోసకాయలు చిన్న చిన్నవి కోసాము. చూడండి, ఈ పచ్చడి కూడా చూపిస్తాం. వంకాయ ముక్కలు వేసేస్తున్నాను ఫ్రెండ్స్. టమాటాలు కొంచెం మెత్తబడ్డాయి, ఎక్కువ అవసరం లేదు. ఈ వంకాయలతో పాటు బాగా మగ్గిపోతాయి. వేస్తున్నాను. ఇప్పుడు ఉప్పు పసుపు వేస్తాను ఫ్రెండ్స్.
కల్లుప్పు వేస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే సాల్ట్ కన్నా కల్లుప్పు ప్రిఫరెన్స్ ఇస్తాను ఎక్కువ. పసుపు వేసాను, ఉప్పు వేసాను. కాసేపు కలిపి మూత పెట్టేస్తాను ఫ్రెండ్స్. పది నిమిషాలు మగ్గనిస్తాను ఫ్రెండ్స్, ఇక వదిలేస్తాను దాన్ని. దోసకాయ పచ్చడికి టమోటాలు పచ్చిమిరపకాయలు మగ్గుతున్నాయి ఫ్రెండ్స్. కొంచెం చింతపండు వేస్తాను, వేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం పసుపు వేస్తాను ఫ్రెండ్స్ నేను దోసకాయ పచ్చడిలో. ఏగిని ఫ్రెండ్స్, ఆపేస్తున్నాను. మధ్యలో తిప్పాను, ఇంకా ఉడకాలి వంకాయ కూర. దోసకాయ పచ్చడి, రోటి పచ్చడి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుంటుందో. సర్లే, ట్రిప్పులు కొట్టుకుంటూ ఉంటారు వాళ్ళు. ఉప్పు కొంచెం వేసాం ఫ్రెండ్స్. మీరు చిన్నులపాయ చిన్నులపాయ ఒక పాయ వేసాను ఫ్రెండ్స్. దోసకాయ ముక్కలు కొన్ని వేస్తున్నాను ఫ్రెండ్స్. చింతపండు సరిపోలేదు ఫ్రెండ్స్, కొంచెం వేసుకుంటున్నాము. ఇంక లాస్ట్లో వేసి దోసకాయ ముక్కలు తీసేయటమే ఫ్రెండ్స్. అట్లా ఒకసారి తిప్పేసి వేసాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇంతే. ఒక స్పూను తాలింపు గింజలు వేసానండి. ఒక ఎండుమిర్చి వేసుకున్నాను. కరివేపాకు లేదు, మీరుంటే వేసుకోండి, బాగుంటుంది ఫ్రెండ్స్. వేసుకోండి కరివేపాకు, బాగుంటుంది. ఒక రెండు రెబ్బలు చిన్నులపాయలు ఇట్లా చిత్త కొట్టి వేసాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, తాలింపు కాలింది, పచ్చడి వేస్తున్నాను. ఆపేసి ఇంకా కొత్తిమీర వేస్తాను ఫ్రెండ్స్.
ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్, దోసకాయ పచ్చడి అయిపోయింది. ఒకసారి టేస్ట్ చూసి మా వేపరాలు ఉందో ఒక ఆమె ఇక్కడ, ఆమె చూడాలి. నా పచ్చడి నేను చూసి చెప్తే మీరు నమ్మొచ్చు నమ్మకపోవచ్చు, ఆమె ఏది ఉంటే అదే చెప్పాలి మీకు, టేస్ట్గా ఉందా లేదా అనేది. కొంచెం కొత్తిమీర ఫినిషింగ్ టచ్ ఇద్దాం ఫ్రెండ్స్. ఊరగా ఇందాక వేసాను, కొంచెం కారం వేస్తున్నాను ఫ్రెండ్స్, కొంచెం కూర అయిపోవచ్చింది. అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక కొత్తిమీర వేసి ఆపేస్తున్నాను. ఒక్కసారి సర్వ్ చేసిన తర్వాత చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, వంకాయ కూర కలర్ఫుల్గా ఉంది. నాకైతే చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది. అన్నం ఉడకలేదు ఇంకా, ఇప్పుడే జస్ట్ పెట్టాము అన్నం పొయ్యి మీద. చూపించాము అన్నం కూడా ఇప్పుడే జస్ట్ పెట్టాం ఫ్రెండ్స్. కొత్తిమీర వేసేసాను ఫ్రెండ్స్ లాస్ట్లో. ఇంకింతే ఫ్రెండ్స్, చూపిస్తాను టేస్ట్ చేసి. ఇదిగోండి ఫ్రెండ్స్, మా అబ్బాయి చూస్తాడు, ఇప్పుడే వచ్చాడు డ్యూటీకి వెళ్ళి లంచ్ కోసం. ఒకసారి చూడండి వంకాయ కూర టేస్ట్ చూడు శ్రీకాంత్. కావాల్సిందేమో కరెక్ట్గా తిని అర్థం చేసుకొని చెప్పు. కింద పడిందా?
సరే సర్లే.
సరే గిన్నె పెట్టాను చూడు. తిన మొత్తం తింటే కానీ తెలిసిద్ది, చల్లార్చుకొని తిను. అటు చెప్పు వీడియోలో చూసే వాళ్ళకి, మన ఆడియన్స్కి.
బాగుంది, బాగుంది నిజంగానా?
దోసకాయ పచ్చడి కూడా చూస్తాడు ఫ్రెండ్స్. ఇది కావటం లేదు, మర్చిపోయి ఊదుతున్నా. దీన్ని చూడు, కింద పడకుండా గిన్నె పట్టుకో.
రెండు బాగున్నాయి,
అటు చెప్పు, బాగున్నాయా?
రెండు బాగున్నాయి. అన్నంలోకి ఇంకా బాగుంటాయి.
ఇది ఫ్రెండ్స్ దోసకాయ రోటి పచ్చడి, చాలా బాగుంది అంట. మా కోడలు వాళ్ళు కొంచెం రావడం లేదు వీడియోలోకి, రేపు వస్తారంట, నీట్గా లేరంట. నేనైతే ఈరోజు కొంచెం యాక్టివ్గానే ఉన్నాను ఫ్రెండ్స్. మా కొడుకు కోడల దగ్గరికి వచ్చి కాస్త మజ్జిగలు అవి ఇవి ఇస్తున్నారు, లిక్విడ్ అయ్యి ఫ్రూట్స్ తింటున్నాను. కొంచెం పర్వాలేదు, నిన్నటి మీద ఇవాళ హెల్తీగానే ఉన్నాను ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ ఉంటాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. నా వీడియోలు ముందుకు పోవాలి అనుకుంటున్నాను. మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తేనే వెళ్ళిపోతాయి, ముందుకు వెళ్ళిపోతాయి. షేర్ అవ్వాలంటే మీరు లైక్ చేస్తేనే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. భోజనాల టైం అయింది, అన్నం ఉడుకుతుంది, మేము తింటాము. Okay friends.